సార్ మళ్ళీ నుంచి గ్రామానికి
అన్నీ చేద్దాం.
సార్ మేము వేటకి వెళ్తాం సార్.
వాటర్ ప్రాబ్లం సార్.
వేటకి వెళ్ళేటప్పుడు ఆ వేటని చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు పాడైపోతాయి సార్. ఆ చేపల్ని వాళ్ళు కొనుక్కుంటారు సార్.
వాళ్ళు కొనుక్కుంటారు సార్,
కొనుక్కొని ఆ ఉప్పు పెడతారు సార్.
వీళ్ళు కొనుక్కుంటారా?
చేస్తారు సార్.
ఉప్పు పెట్టేసి అవి ఒకరోజు ఉప్పు పెట్టడం అవి సార్.
అంటే ఊరేసి రెండు రోజులు ఊరేసి ఎండేసి అప్పుడు అమ్ముతారు సార్.
సార్
అగోండి
ఉప్పు పెట్టేసి ఒకరోజు ఉంచేసి రెండో రోజు రెండు రోజుల పాటు ఎండబెడతారు సార్. ఎండబెట్టేసి అవి రెండు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్లు అంటే వెళ్ళి అమ్ముతారు సార్.
పట్టుకొని వెళ్ళి వాళ్ళు అది అమ్ముతారు సార్.
అమ్మేసి పట్టుకొని వస్తారు
ఏమ్మా ఏంటి బాగున్నారా? నీ పేరేంటి తల్లి?
బొడ్లు బాబు.
నీ పేరమ్మా?
సీతాం బాబు.
సీతమ్మ. నీ పేరమ్మా?
వారం పైడమ్మ.
భైరమ్మ. ముగ్గురు కలిసి చేస్తున్నారా?
మా పరిస్థితి ముగ్గురిది
ఒక్కొక్కరు ఇది మీ ఇది ఎవరిది? ఇది
మా ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
బాబు.
చేపలు లేవు కదా, చేపలే
ఎండేసుకుంటారు సార్.
చేపలు
లేవు,
కొనుక్కుంటాం, ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
ఏట్లకి వెళ్ళలేదు, ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
ముగ్గురు కలిసి కొనుక్కున్నారు.
కొనుక్కొని ఎండబెట్టుకున్నాం బాబు.
ఇప్పుడు ఎంతమ్మా ఇవి అన్నీ ఎంత కొన్నారు?
ఇవన్నీ పదివేలు అవుతాయి సార్.
పదివేలు అయిందా? ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా? ఇది ప్రాసెస్ ఇది ఎట్లా చేస్తారు?
అది జీరలు చేస్తాము, కట్ చేసి ఎండేస్తాం సార్.
మొదటిగా కట్ చేస్తారు.
కట్ చేసి పొట్టు మట్టి పువ్వాలను అంతా తీసేస్తాం.
దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా? ఇవన్నీ కూడా అది చేస్తారు, అది చేస్తారు. అది తీసేసి then దీనికి ఏం చేస్తారు మళ్ళా?
ఉప్పు పెడతాం.
ఉప్పేస్తారు.
ఉప్పు వేసేసి గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ రెండు రోజులకి తీసేసి
గట్టి మరి
నానబెడతాం.
ఆరబెడతాం.
ఎన్ని రోజులు ఆరుతుంది?
మూడు రోజులు నాలుగు రోజులు పడతాయి.
మూడు రోజులు పడుతుంది. ఎన్ని గంటలు?
మూడు రోజులు
ఎన్ని ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు?
ఎన్ని గంటలు?
నాలుగు
తెల్ల
పన్నెండు
ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా?
ఇరవై నాలుగు గంటల
పన్నెండు గంటలు సార్.
అది బాగా ఎండిన తర్వాత
తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లె వెళ్ళిపోతాం ఊళ్ళు మాకు.
నాలుగు రోజులు ఉండి ఊళ్ళ మీద వెళ్తాం.
పల్లెలు అమ్ముతారు.
పల్లెలు అమ్ముకొని ఇక్కడ మార్కెట్
ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా వీటికి?
ఎంతది మార్కెట్ బాబు అలాగే
లేదు.
ఇక్కడ కాదు, ఊర్లో ఉందా కొంటున్నారా?
ఆ ఊర్లో ఎవరిళ్ళకెళ్ళి వాళ్ళు అమ్ముకోమే, అమ్ముకోవడమే అంతే.
తిప్పమ్మడమే,
పిల్లలంటే వెళ్ళి అమ్ముతారు సార్ ఊర్లు వెళ్ళి.
తిరిగి తిరిగి
ఊరు
తిప్పమ్మడమే బుర్రలు
తిప్పి అమ్మడమే.
తిరిగి తిరిగి అమ్ముతారు.
తిప్పేసిన ఎంతసేపు తిరుగుతాం.
బుర్రల మోసేసి తిప్పేసి అమ్మడమే.
మీరే వెళ్తారా, వేరే వాళ్ళు పంపిస్తారా?
మేమే
మేమే వెళ్తాం.
మళ్ళీ మీరే వెళ్తారు.
మేమే.
ఎండ పెట్టుకొని వెళ్తాం.
మరి మాకు ఇదే బాధ. మరి ఇంకేం చెప్తాం పరిస్థితి.
ఆటోలు దొరకకపోతే ఇంకా నడిచి వస్తాం మేము.
బుర్ర తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండి చేప మోసి మాకు అంతా ఇదే బాధ.
బుర్రమా
మాకు వచ్చింది లేదు పేద పరిస్థితి వాళ్ళము.
నీకెంతమంది మా పిల్లలు?
నాకు ముగ్గురు,
ముగ్గురు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు ఆడలు ఏటి చీరలు చదివినేది స్వామి లేదు.
నీకమ్మా వాళ్ళు ఏం చేస్తారమ్మా?
నాకు నలుగురు బాబు. ఓ బాబు చచ్చిపోయాడు, బాబు అన్నాడు ఏటకి వెళ్తాడు, ఇరవై వెళ్తాడు, గెడకి వెళ్తాడు, అన్నీ చేస్తాడు.
ఏటకి వెళ్తాడు.
తల్లిదండ్రులు తల్లిదండ్రులు గింజలు కాసిన పెట్టిన సుఖం
అంతే.
నీకెంతమంది అమ్మా?
నాకు ముగ్గురు బాబులు బాబు.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఈ పైన
ఏటకి వెళ్తారు, చదువు వెళ్ళి అప్పుడు మాకు
ఓ బాబు చనిపోయాడు.
ముందు చదివించు.
తినడానికి ఇబ్బంది అయితే ఏం చదువు
ఎందుకు చదివించాల నువ్వు? చదివించలే కదా నువ్వు,
అప్పుడు చదువులు లేవు బాబు.
అప్పుడు చదువులు లేవు.
తప్పు నీదే కదా.
అప్పుడు చదువు మరి మాకు చేతులు లేదు, మరి మాకు లేవు అప్పుడు
తప్పు మాదైనా అప్పుడు చదువులు లేవు.
కాదమ్మా,
చదువులు.
చదువుకి వెళ్ళమంటే మా మీద తిరగబడు.
అప్పుడు చదువులు ఉన్నా బాబు మాకు
కొట్టి చదివించి ఉండాలా.
గెంజినాక
మరి అప్పుడు
నువ్వు నువ్వు మిస్ అయిపోయి
మరి గె పేద పరిస్థితులు మరి చదివించలేకపోయాను. మరి వాళ్ళకి పేద పరిస్థితి.
అప్పుడు మాకు చదువులేదు, వాళ్ళకి ఇల్లే కట్టుకునే పోయాం చెప్పేసి ఏం చేస్తాం బాబు?
ఆ ఇల్లు అలాగే ఉన్నాము.
ఉంటాయమ్మా పరిస్థితులు ఉంటాయి, పరిస్థితుల నుంచే బయటకు రావాలి.
ఉండి నాకు ఇల్లు నేస్తాను
కొడుకు తెలివితేటలు
ఇల్లు కట్టిద్దామా, అవన్నీ చేద్దాం. కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది, ఎందుకంటే అందరినీ చూసి ఏం ఏం జరుగుతూ ఉంది, ఎట్లుంది, మీ పరిస్థితులు ఏంటి, ఏం చేస్తే బాగుపడతారు, అవన్నీ మాట్లాడడానికే వచ్చాను.
మర్చిపోరు అదే.
ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు పదివేలు ఇచ్చేవారు, వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను. ఇది నేను రెండు వేల పద్నాలుగు పదహైదులో ప్రారంభించాను.
నువ్వు ఇచ్చిన బేపదే
అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు.
లేదు సార్,
అప్పుడే నేను వరలు పండించాను, తర్వాత డీజిల్ అన్నీ ఇచ్చా,
ఇవన్నీ నువ్వు
ఉన్నాయి
కన్సెషన్స్
పెట్టిన బేపతేను బాబు.
సార్, బోట్లు కూడా
ఇచ్చాను, బోట్లు
అసలు అన్నీ ఉన్నాయి
సొసైటీ మీద బోట్లు కూడా ఉన్నాయి సార్.
కొనిచ్చాం, అన్నీ చేసాం.
ఇవన్నీ నువ్వు పెట్టిన బేపతేను బాబా.
ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్నీ నేను
అన్నీ.
లేదు సార్, మాకు వైఎస్ఆర్ నుంచి అంటే
ఏం చేయాలని వెనకట్టి.
మా
ఎటువంటి బెనిఫిట్స్ లేదు సార్.
లేదు సార్, నా లేదు,
మెడలేదు బాబు, మా తాతల తండ్రులు అన్నీ నీతోటే ఉన్నాం మేము.
నాకు తెలుసమ్మా, తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు,
నీతోనే ఉన్నాం మేము. నడిచచ్చు
అదే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చిన యాభై సంవత్సరాలు అవుతుంది, కానీ ఈ తెలుగుదేశానికి ఉన్నాను.
మా తాతల తండ్రుల నుంచి ఉన్నాము.
తెలుగుదేశం ఉన్నారు, నాకు ఉంది.
మేము ఎటువంటి అన్ని
సరే,
చేద్దామ్మా.
సమస్యలు వచ్చినా సరే మేము
నా పేరు సీతమ్మ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ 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 ప్రభుత్వం ఇది, అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను.
ఇది అనేది
నేను అక్కడి నుంచి రిలీజ్ చేయొచ్చు బటన్ నొక్కి కాదు, మిమ్మల్ని చూడాలి, మీ పరిస్థితులను అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి, ఎట్లా మీ ఆదాయం పెంచాలి, ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలనో ఆలోచిస్తున్నా. చేద్దాం. ఇంకేం తల్లి, ఇంకేం?
బాబు, పేద పరిస్థితుల్లో ఉన్నా, మాకు ఏ తిన్నా తిండి లేదు, ఉండ నాకు ఇల్లు లేదు.
ఇల్లు కట్టిద్దామా? ఇల్లు కట్టిస్తాం.
మరేటి
ముగ్గురిది అదే పరిస్థితి.
ఇల్లు కట్టుకోలేక వాదలేదు, ఆ ఖైదీలలో ఉన్నాం కష్టపడుకొని.
కానీ మా బంద్ అయిపోయి
తోలు మీలు ఇచ్చిన
వాళ్ళ
వర్షం వస్తే తోడుకోవాలి.
ఇళ్ళలోనే ఉన్నాం, పెంకుటిళ్ళలోనే.
ఆ పాత ఇల్లు ఇప్పుడు కట్టిస్తాం, ఇల్లు అన్నీ కట్టిద్దాం.
ఆ పిల్లల తల్లి బతుకుతారు.
మీరు ధైర్యంగా ఉండండి, చేద్దాం. మంచిదమ్మా, thank you. నమస్కారం అమ్మా.
సార్, మనకి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ లేకపోవడం వలస వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది సార్.